ప్రైజ్ ద లాడ్ త్రియేకనాథుని పరిశుద్ధ ప్రశస్త సర్వశక్తిగల నామములో మీ అందరి మీద ఆత్మ సమృద్ధిగా కుమ్మరింపబడును గాక ఈ దినపు ఏసయ్య జీవపు మాట మతైస్సు వర్తమానం పదవాధ్యాయం ఇరవయవ వాక్యభాగం ఆత్మ మీలో ఉండి మాటలాడుచున్నాడు ఏసయ్య సన్నిధిలో కనిపెట్టి ప్రార్థించి మారుమనస్సు పొంది బాప్తిస్మము పొంది ఆత్మతో అభిషేకించబడి ఆత్మలో ఆనందించుచు ఆత్మచేత నడిపించబడుచు ఆత్మవశములు ఉంటూ ఆత్మలో పరవశము చెందుతూ సంపూర్ణముగా ఆత్మదేవునికి అప్పగించుకొని ఈ ఆత్మీయ ప్రయాణములో ఆకాంక్షతో ఆయన ఆగమమునకు ఆయుత్తపడుచున్న ఆత్మీయులారా ఆత్మ సంబంధులారా ఇది కడవరి గడియ కృపాకాలములో ఉన్నాము పరిశుద్ధాత్మ కాలములో నిలిచి ఉన్నాము ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మ పూర్ణులై ఉండవలెను ఆత్మచేత నడిపించబడుచు ఉండవలెను ఆత్మ ఆధీనములో స్వాధీనములో ఉంటూ ఆత్మదేవుని కార్యములను అనుభవించవలెను కృపావరములతో ఆత్మవరములతో ఆత్మ ఫలముతో నిండి కొని ఉండవలెను అవును ప్రియులారా మనమందరము ప్రార్థించుచు విశ్వసించుచు విధేయులమై ఆయన పాద సన్నిధులు నిలిచి ఉన్న ఎడల పరిశుద్ధాత్ముడు మనలో మనతో ఎల్లప్పుడూ ఉండుటకు దిగవచ్చును ప్రభు రాకడ వరకు మన పోకడ వరకు మనతో మనలో ఉండును మనలను అనాథలనుగా విడువడు ప్రతి విషయములో ఆత్మలో మనలో ఉండి మాటలాడుచు ఉండును పరిపూర్ణముగా ఆత్మదేవునికి మనం అప్పగించుకొని నడిపించబడితే మనలో ఉన్న ఆయన ఆత్మ మనలో నుండి మాటలాడును ఆ స్వరమును మనము గుర్తిరిగిన వారమై ఉండవలను అన్యజనులకు సాక్షార్థమై ఆయన నిమిత్తము మీరు అధిపతుల ఎద్దకును రాజుల ఎద్దకును తేబడుదురు వారు మిమ్మను అప్పగించినప్పుడు ఎలాగో మాటలాడుదుము ఏమి చెప్పుదుము అని చింతింపకొని మీరేమి చెప్పవలనో అది ఆ గడియలోనో మీకు అనుగ్రహింపబడును మీ తండ్రి ఆత్మ మీలో ఉండి మాటలాడుచున్నాడు కానీ మాటలాడువారు మీరు కారు అని ఏసయ్య తన శిష్యులతో చెప్పాను కదా అటువలనే మనము కూడా మనలో కూడా జరుగును అనే విషయం మనము తెలుసుకొనిన వారమై ఉండవలను అనేకులకు సువార్తను బోధించినప్పుడు పరలోక రాజ్యమును గూడ్చిన అనేక సంగతులు తెలియపరచుటకును ఆత్మీయ జీవితమును ఎలా నడుచుకొనవలనో ప్రభు రాకడ కొరకు ఎలా సిద్ధపడవలెనో ప్రతి విషయమును ఆత్మదేవుడి తేటగా మాట్లాడును మన వ్యక్తిగత విషయములో సంఘ విషయములో కుటుంబ విషయములో ప్రతి విషయములో సమస్తమును ఎరిగిన ఆత్మనాథుడు మాటలాడును పావుర స్వరము దేశములు వినబడుచున్నది కదా పరిశుద్ధాత్ముని స్వరము కూడా మనలో నుండి వినబడినట్లుగా మన జీవితమును క్రమపరుచుకుందుము సమస్తమును ఆయన ఆధీనంలోనికి వెళ్ళినట్లు జాగ్రత్త పడదుము మాటలాడుచున్నవాడు పరిశుద్ధాత్ముడే అని సర్వ సమాజము సర్వజనులు గ్రహించే కృపను ప్రభు దయచేయునుగాక ఆత్మదేవుడు మనలో ఎల్లప్పుడూ ఉండునట్లు జాగ్రత్తపడి ఆత్మ మాటలాడుచుండగా మనము గ్రహించున్నట్లు ఆత్మ చెప్పు సంగతులు చెవిగలవాడు వినున్నట్లు సహాయము చేసి ఆత్మ పెళ్లి కుమార్తె రమ్ము అని పిలిచిన వేళలో మనమందరం పెళ్లి కుమార్తెగా సిద్ధపడి పెళ్ళి కుమారుడైన ఏసైను ఎదుర్కొనుటకు మేఘమండలి మీదికి కొనిపోబడుదుము ప్రార్థన ప్రియ పరిశుద్ధాత్ముడా మీ పరిశుద్ధమైన పాదములకి కృతజ్ఞతాశ్రుతులు చెల్లించు ఉన్నాం ఈ కడవరి దినములలో అంత్య దినములలో అపాయకరమైన ఈ దినములలో ప్రతి ఒక్కరూ పరిశుద్ధాత్మ చేత నింపబడినవారై ఆత్మ చేత నడిపించబడుచు ఆత్మ ఆధీనములు స్వాధీనములు ఉంటూ ముందుకు కొనసాగడానికి చేయండి మాలో ఉన్న ఆత్మ మాటలాడుచున్నాడు అని ప్రతి ఒక్కరూ గ్రహించున్నట్లుగా ఆత్మస్వరం మేము కూడా గ్రహించిన వారమై ఆత్మస్వరమునకు లోబడి ముందు కొనసాగునట్లుగా కృపదయ చేయను ఏ ఒక్కరు విడిచిపెట్టబడక ప్రతి ఒక్కరూ ఆత్మ చేత నడిపించబడుతూ పెండ్లి కుమార్తెగా మహిమగల సంఘముగా మిమ్మల్ని ఎదుర్కొనటకు కృపదయ చేయమని మమ్మల్ందరినీ మీ ఆత్మతో నింపినందుకే స్థుతి చెల్లిస్తు నామములో అడిగి పొందుకున్నాము తండ్రి ఆ మేన్ నిశ్చయముగా మీరును మీ కుటుంబ సభ్యులందరూ ఆత్మ పూర్ణులై ముందురుగాక ఆత్మ మీలో నుండి మాటలాడును గాక గాడ్ బ్లెస్ యు